Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మిగిలిపోయిన ఇడ్లీ పిండితో కరకరలాడే పునుగులు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండితో ఇడ్లీలు, మరొక రోజు ఊతప్పం అలా వేస్తుంటాం కదా. అప్పుడప్పుడు ఇడ్లీ పిండి మిగిలిపోతుంది. అయితే ఈ మిగిలిపోయిన ఇడ్లీ పిండితో మళ్ళీ మరుసటి రోజు ఇడ్లీలు ఊతప్పం వేస్తే పిల్లలకే కాదండి, మనకు కూడా బోర్ కొడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఈవినింగ్ టైంలో మంచి క్రిస్పీగా మంచి టేస్టీగా ఉండే ఇలా ఓసారి పునుగులను ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తూ ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. మరి ఆలస్యం చేయకుండా మిగిలిపోయిన ఇడ్లీతో క్రిస్పీగా టేస్టీగా పునుగులను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఉదయం నేను బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలు పెట్టంగా మిగిలిన రెండు కప్పుల ఇడ్లీ బ్యాటర్ అండి. ఈ రెండు కప్పుల ఇడ్లీ బ్యాటర్లోకి ఒక నాలుగు ఐదు చెంచాల వరకు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి వేసుకుంటేనే మనకు బైండింగ్ పర్పస్లో రౌండ్ షేప్లో వస్తాయి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ తరుగు కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే వేసుకోండి, పిండికి తగ్గట్టు వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వరకు ఉల్లిపాయ తరుగు వేస్తున్నాను, నాలుగైదు పచ్చిమిర్చి, తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడా, ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్. నేను రెగ్యులర్గా ఇడ్లీ బ్యాటర్లో వంట సోడా వేయకుండానే చేస్తానండి, అందుకే పునుగులకు ఇప్పుడు వంట సోడా వేస్తున్నాను. సాల్ట్ కూడా ఇడ్లీ బ్యాటర్లో వేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం తగ్గించి వేశాను. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రను వేసి కలిపేయండి. జీలకర్ర వేయడం వల్ల హెల్త్ పర్పస్ చాలా మంచిది, మనకు త్వరగా డైజెషన్ కూడా అవుతుంది. చూడండి, అన్నిటినీ చక్కగా కలుపుకుంటే ఇలా బ్యాటర్ రెడీ అవుతుంది. బ్యాటర్ రెడీ అయిన తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని చిన్న చిన్న పునుగుల్లా ఇలా వేసేసేయండి. అయితే వేసిన వెంటనే కదపద్దండి, నేను వేసిన వెంటనే కదిపాను కాబట్టి ఇలా ప్యాన్కు కొంచెం అతుక్కున్నాయి. మీరు మాత్రం ఆ తప్పు చేయకండి. కొంచెం ఫ్రై అయ్యి అవి పైకి తేలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయండి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని ఈ పునుగులను వేసేసుకోండి. అంతేనండి, వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పునుగులను పల్లీ చట్నీతో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల గుల్లగా భలే టేస్టీగా ఉంటాయి. అస్సలు ఇడ్లీ బ్యాటర్తో ఇడ్లీలు కానీ ఊతప్పం కానీ ఇష్టంగా తినరు కదా, అలాంటి వారు ఈ పునుగులనైతే ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.